దెబ్బతిన్నాయి అన్నారు. మీకు కాదు మనోభావాలు దెబ్బతినింది, మాకు మనోభావాలు దెబ్బతిన్నాయి. బీజేపీతో ముస్లిమ్స్ అందరినీ తరివేస్తా ఉంటే ముస్లిమ్స్లో చేరి అసలు ఏం చేయాలనుకుంటా ఉన్నారు మీరు? మొన్న మీటింగ్ పెట్టాడు, మీటింగ్ పెట్టే చంద్రబాబు నాయుడు కొడుకు అంటాడు చోర్ బడా చోర్. చోర్ బడా చోర్ అంటే తెలుసా నీకా? చోర్ బడా చోర్ అంటే దొంగ, పెద్ద దొంగ. ఎవరు పెద్ద దొంగ? 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తున్నావే, నువ్వు పెద్ద దొంగ. ఇసుక మాఫియా నువ్వు పెద్ద దొంగ. ఎంతమంది ప్రాణాలు ఇసుకలో కొట్టుకుపోయినారు, నువ్వు పెద్ద దొంగ. నువ్వు వచ్చి చోర్ బడా చోర్ గురించి చెప్తావా? హైదరాబాద్లో ఉండి చికెన్ చేసుకొని వండుకొని తింటా ఉంటాడు మీ నాయకుడు, టీడీపీ నాయకుడు. తన్ని పక్కన పెట్టుకొని చోర్ బడా చోర్ అంట. ఒకసారి కనుక్కొని మాట్లాడు. ఇంకొకసారి కానీ మా ఎమ్మెల్యే గారి గురించి చెడ్డగా మాట్లాడితే మాత్రం మేము ఊరుకునేదే లేదు. మా ముస్లిమ్స్లో మా నాయకుడు అంటే మా ఎమ్మెల్యే గారు జగన్ సారు 4% రిజర్వేషన్ మా ముస్లిమ్స్కి ఇచ్చారు. ఎవరు ఇవ్వని విధంగా ఇచ్చినారు. అది మాకు.
అన్న మన లేదు, పార్టీ లేదు, ప్రతి ఒక్కరికి 10,000 రూపాయలు సహాయం చేసి దగ్గర ఉండి ఇంకేదన్నా కావాలంటే రండమ్మ. చదువులకి పేద ప్రజలు మా మైనారిటీ వాళ్ళు చదివిపించుకోకుండా పని బాట పంపిస్తే వద్దు, మీకెంత ఖర్చు అయినా మేము చదివిస్తాం, నేను ఇస్తాను అనే లెక్కతో సహాయం చేస్తే మంచి నాయకుడు. ఇలాంటి నాయకుడు ఇన్ని సంవత్సరాల్లో మేము ఎప్పుడూ చూడలేదు. ఇలాంటి నాయకుడు మళ్ళీ మళ్ళీ మనకు ఎక్కడ చూసినా రాడు. కాబట్టి ఇదే మధుసూదన్ రెడ్డి గారు మంచి చేస్తున్నారు. ఆయన మీద కావాలని అవాక్ చవాకులు మాట్లాడొద్దండి. పచ్చి చెట్లు నరికి నెత్తినేయబాకండి, బురద చల్లబాకండి. మీ చేతనైతే ప్రజలకు సహాయం చేయండి. చూసి ఆయన చేసిన సహాయానికి ఓర్వలేక, కావాలని తట్టుకోలేక మీరు ఈ పని చేస్తారు. మనోభావాలు అంటే ఏంది మీకు ఏమైనా తెలుసా? మనోభావాల గురించే ఒక లేడీస్ ఆడబిడ్డ ఇన్ని సంవత్సరాలు ఉన్నారు. విందు ఒక మహిళలకి ఎప్పుడైనా సరే మీరు ఇఫ్తియార్ ఇందు పెట్టారా? ఎంత జనాన్ని ఏ విధంగా పెట్టారు? వాళ్ళు ఎప్పుడు చెప్పుకోలేదే, గొప్పలు చెప్పుకోలేదు. మేము అది చేసేసాం, ఇది చేసాం. ప్రజలకి సహాయం చేయండి.
దెబ్బతిన్నాయనేసి మీరు టీడీపీ వాళ్ళు మాటలు విని ఈ మారిగా మాట్లాడుతున్నారు. మనోభావాలు దెబ్బతిన్నది మీవి కాదు, మనవి. ఏ రోజు మదన్న ఇది చేయండి అది చేయండి అన్న మేము అయి వెళ్ళి అన్న మాకు ఈ కష్టం ఉండదంటే అన్న ఆదుకున్నారు. అన్న మా ఇళ్లలో పెళ్లి జరుగుతా ఉందన్న బిడ్డలకి మేము లక్షణంగా అన్నీ పెట్టి పంపించాలనుకుంటున్నాం అంటే మీరు వెళ్ళండి అమ్మా, మీ వెనక మేము ఉండాము, మీ బిడ్డలకి మేనమామలాగా నేను అన్ని సహాయం చేస్తాను అనేసి చెప్పుండారు. కానీ అన్న ఈ అన్న పదవి కోసం ఏమి చేయలేదు. మా ఒక సహాయం చేయాలి, పేద బిడ్డలు మాతో పాటు తిరుగుతుంటారే, వాళ్ళ బిడ్డలు కూడా పోయిన దగ్గర లక్షణంగా ఉండాలని ఒక మేనమామ సాంగ్యంగా పెట్టారు. ఇఫ్తియార్ ఏందంటే 10 మంది రంజాన్లో కలుసుకుంటే మనకు అంత సంతోషం, మనం హజ్ ఉమ్రా చేసినంత పుణ్యం వస్తుంది. కాబట్టి పవిత్రమ్మ అందరినీ పిలిచి మన ముస్లిమ్స్ని ఒక దగ్గర చేర్చి విందు చేపించారు. ఇలాంటి మంచి పనులు చేసినారు. కానీ తప్పుడుగా ఎప్పుడు ఎవరు మదన్న కానీ పవిత్రమ్మ కానీ మా పార్టీకి సంబంధించిన ఎవరు కానీ మనోభావాలు దెబ్బతిన్నట్టుగా మాట్లాడలేదు. అలాంటి పనులు వాళ్ళు చేయలేదు. మీ మనోభావాలు దేనికి దెబ్బతిన్నాయో తెలియట్లేదు. మీరు అలా మాట్లాడిన దానికి మా మనోభావాలు దెబ్బతిన్నాయి. దయచేసి ఈ మారిగా తప్పుడు ప్రచారాలు మాత్రం చేయొద్దు.
మైనార్టీ తెలుగుదేశం నాయకులు స్థానిక శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారిపై కొన్ని ఆరోపణలు చేశారు. ఆరోపణలు ఏంటంటే ముస్లింల మనోభావాలు దెబ్బతిన్నట్టు చేస్తున్నారు ఎమ్మెల్యే గారని తెలిపారు. కానీ తెలుగుదేశం పార్టీ బీజేపీతో కమిట్మెంట్ అయినప్పుడే ముస్లింల మనోభావాలు తెలుగుదేశం పార్టీ దెబ్బతీసింది. ఎందుకంటే బీజేపీ పక్కా ముస్లింలకు ద్రోహి పార్టీ. ఆ ద్రోహి పార్టీతో తెలుగుదేశం పార్టీ బీజేపీతో కమిట్ అయ్యి బీజేపీకి ఓటేయమని చెప్పి అడుగుతున్న తెలుగుదేశం నాయకులు. ఇట్లాంటి మైనార్టీ ముస్లిం నాయకులు ఉంటారు. వాళ్ళు చేతగాని మైనార్టీ నాయకులు. ముస్లింలు అంటే ఏంది, ముస్లింల అభివృద్ధి అంటే ఏంది అనేది తెలియకుండా ఏదేదో మాట్లాడుతా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ముస్లింల మనోభావాలు దెబ్బతీశారని చెప్పి స్టేట్మెంట్ చేయడము, ముస్లింల మనోభావాలు దెబ్బతీశారని చెప్పేదానికి అర్థం ఏంది? కనీసం అర్థమైనా తెలుసా మీకు? తెలుగుదేశం మైనార్టీ నాయకులారా, మీకేమైనా అర్థం తెలుసా? కనీసం మీకు వార్డు గురించైనా తెలుసా? ఏదైనా వార్డులో ఏదైనా సమస్యలు పట్టించుకున్నారా? కనీసం ఏ వార్డులైనా ఏదైనా సమస్యలు పట్టించుకున్నారా? బీజేపీతో పొత్తైన తెలుగుదేశం పార్టీ సంకనాకుతూ మీరు వాళ్ళ సంకనాకి భుజాలు మోసుకొని తిరుగుతున్నారు. ఖబర్దార్, ఇట్లాంటి ప్రకటనలు చేస్తే ఖచ్చితంగా మీకు కాళహస్తి పట్టణంలో తిరగనేము, ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాను.
Plywood centre, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood centre, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.